నీట్గా అలా ఉంటాయి సార్. కింది అయితే మాత్రం న్యాచురల్.
అది మరి ఇట్లా ఎవరిది ఇది?
ఇప్పుడే దగ్గరగా
ఎవరు ఎవరు ఏ రైతుది?
రైస్ ఫార్మ్ ఉంది కదా,
అది కొద్దిగా ఇట్లా ఇట్లా చేసేసుకోండి. ఇప్పుడు ఇప్పుడే కొద్దిసేపే ఉంటుంది ఎండ, ఎందుకంటే ఇది ఆ, ఎండాకాలంలో అకాల వర్షాలు కావు ఇవి, వర్షాకాలం వానలు ఇవి. ఈసారి మనకి తొందరగా వచ్చి అందరికి ఇబ్బంది.
టాపర్ టాపర్ వేస్తారు.
కింద కింద కూడా
అదే
కింద కూడా
కింద కూడా
సార్, కింద టాప టాపర్నే పెడతారు.
ఆ, లేకపోతే ఏమవుతుందంటే కింద ఈ ఈ మట్టి తడి ఉంటుంది కదా, అది పైకి పోయి అంత మొలకలు ఎత్తుతున్నాయి.
టాపర్నే పెడతారు, జోకుంటూ టాపర్నే పెడతారు మొత్తం.
ఇప్పుడు వీళ్ళ సిద్దిపేటకి వెళ్తుందా? సో అదైతే ఆల్మోస్ట్ వచ్చినట్టున్నది. ఇది ఒకటి కొద్దిగా ఉంది.
ఇది పైనది మాత్రమే హీట్ ఉంది సార్.
ఇది కొంచెం
కొంచెం అక్కడ ఫార్మర్స్ కూడా కొంచెం గొడవ ఎక్కువ పెడుతున్నారు సార్.
ఉమ్,
వాళ్ళు ఏంటంటే టార్పాలిన్స్ పెట్టట్లేదు సార్.
ఉమ్,
వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు మళ్ళీ ఈ వర్షం వచ్చినప్పుడు కూడా ఖాళీ వదిలేస్తున్నారు.
ఉమ్. అట్లా ఎట్లా చేస్తారండి? వాళ్ళకు కూడా రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా.
అదే అవుతుంది.
అన్నీ మనమే చేస్తామంటే ఈ వర్షాలు ఏమో మనకి చెప్పి అవుతున్నాయా వర్షాలు?
అదే సార్, ఇప్పుడు దాదాపు టూ త్రీ టైమ్స్ మొలకలు వచ్చినాయి సార్. మొన్న ఒక వెహికల్ అటు మన రాజరాజేశ్వర
సిద్దిపేటలో మళ్ళీ ఇబ్బంది అవుతుంది, చెక్ చేయండి.
ఖరాబ్ అంటే అర్థం
సో ఇప్పుడు వీళ్ళది ఒక్కరిదే కాలేదు ఇంకా ఇంకా మీరు అక్కడ కొన్ని కొద్దిగా
ఇంకా ముందట ఉన్నాయి
ఉన్నది అక్కడ సార్.
ఉన్నాయి.
సార్.
టోటల్ ఎన్ని వెహికల్స్ అన్నారు? మీకు ఎన్ని అలాట్ అయినాయి? త్రీ ఎక్కడున్నాయి? వచ్చిందా మహేశ్వరం? ఇప్పుడు కాంటా పెడుతున్నారు ఇది
వాళ్ళు తింటారు సార్.
మళ్ళీ
ఇక్కడ సార్,
ఇప్పుడు ఇవరాక దొరికేది
ఉన్నారా? సో ఇప్పుడు ఇది ఒక్కటే మిగిలిందా?
ఇంకా అక్కడ ఉన్నాయి సార్, ఇంకా కొంచెం ముందుకి కూడా ఉన్నాయి.
టెంపుల్ దగ్గర
ఓకే, సో ఇక్కడ అక్కడ చేసుకుంటూ పోతుండ్రు.
అవును సార్. ఫార్మర్స్ ఏరియా అంటే మేడం ఇప్పటిదాకా ఉండే వెళ్ళిపోయారు మేడం, మళ్ళీ అంత తడుస్తుంది అని చెప్పేసి అని నేనే ఫోల్డ్ చేపిస్తున్నాను మేడం అని చెప్పేసి. అదొక సెంటర్ కూడా మాకు ఇబ్బంది.
ఇంకా కొద్ది మాయిశ్చర్ ఉన్నట్టున్నారు, నీకు ఉండదు.
సో లోకల్ లీడర్కి కూడా ఇన్ఫార్మ్ చేశాను సార్ నేను ఆల్రెడీ.
ఉమ్. లేదు.
అంటే వాళ్ళే మాత్రం పక్కకి.
మంచి మంచి ఒక నిమిషం అన్నీ షిఫ్ట్ చేసామన్నట్టు వర్షాలకు.
ఉమ్. మీకు మరి క- కప్పుకోవడానికి టార్పలిన్లు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు తీసారు కాంట అయితే.
ఈ జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీ అక్యూ వెదర్ యాప్లో ఎప్పుడు పడుతుంది వర్షం? ఈరోజు ఉందా చూసిర్రా?